మీరు కూడా వస్తారు, వెనక్కి అంటారు, మీరు కూడా వస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి మున్సిపల్ కార్మికులు కూడా చాలా మంది వచ్చేసారు. ఇంకా ప్రత్యేకం ఏంటంటే ఎఫ్సిఐ అమాలీలు, రైల్వే మన ఎఫ్సిఐ అమాలీసు వాళ్ళందరూ ర్యాలీగా పెట్టుకొని దాదాపు 60-70 మంది రవి నాయకత్వంలో వాళ్ళందరూ రావడం జరిగింది. గ్రామీణ అసోసియేషన్ రాహుల్ గారు ఈ మిగతా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ.
అందరూ కూడా నా జాగ్రత్త.
అక్కడ ఉన్న కార్మికులందరూ వెనక్కి రావాలా? నరేంద్ర అన్న, ఓ జెండా వేయండి, స్టీల్ జెండా వేయండి. నరేంద్ర గారిని జెండా ఊపి కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
ఏ రాకండా బాబు.
దండై కదిలిండే మా అన్న రేవంతు.
టీఆర్ఎస్ వాళ్ళు, ఫాగింగ్ వాళ్ళు రావాలి.
అన్న రేవంతు, మా కాంగ్రెస్
మున్సిపాలిటీ వాళ్ళందరూ రావాలండి.
రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన.
దొరబల్గాన్ని వేట ఆడిస్తున్నాడు ఆట. గుండాయిజము గుండెల్లో.
నాయకత్వంలో వాళ్ళందరూ రావడం జరిగింది. కార్మిక అసోసియేషన్ రావులు ఇద్దరు, ఈ మిగతా కార్మిక సంఘాలు, వివిధ సంఘాల వాళ్ళందరూ కూడా సిటీ ఆహ్వానిస్తులు మన గురవయ్య గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది.
ప్రత్యేకించి మీ అందరికీ ఈ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమానికి తుమ్మల నాగేశ్వరరావు గారిని పిలిచాం, పార్లమెంటు సభ్యులు రామ్ సహాయం రఘురామరెడ్డి గారిని కూడా పిలిచాం. అయితే కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ ఉంది, 11 గంటలకి కాంగ్రెస్ ఆఫీస్కి వస్తామని చెప్పడం జరిగింది. స్నేహితులారా, ఇది ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మనం పిలవటం మన ధర్మం. ఇది ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇకపోతే ప్రత్యేకమైనటువంటి ఏంటంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు ఒక కాలిచ్చారు. ఏమిటి అంటే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు ఏమిటి అంటే జై బాబు, జై భీమ్, జై సంవిధాన్. మనం
పార్టీ వాటికి అటెండ్ కాకూడదు.
ఓకే, కాదు కదా,
పార్టీ అది అందుకనే నేను వచ్చింది.
నేను అప్పటి నుంచి ఆడ అడుగుదాం
అందుకని రాలే, అందుకని ర్యాలీ కూడా
ఏదో ఒక రోజు గుర్తింపు వస్తుందని చెప్పడానికి వీలు. ఎందుకంటే నేను వీళ్ళ యుగంధర్ అన్న నేను చాలా రోజులు చూస్తూ ఉంటా. మన ఐఎన్టీయూసీ చిన్న ప్రోగ్రామ్ అయినా కానీ అన్న స్టేటస్ పెట్టు.
INTUC 78వ వసంతంలోకి అడుగు పెడతా ఉన్నాం, పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా మా జాతీయ అధ్యక్షులైనటువంటి జి సంజీవ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే 3,40,00,000 మెంబర్షిప్ కలిగినటువంటి సంస్థలు ఉండే ప్రతి సభ్యుడు కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంలో పండగ జరుపుకుంటున్నారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఖమ్మం జిల్లా కమిటీ తరఫున మరియు ఖమ్మం నగర కమిటీ తరఫున ఇప్పుడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలైనటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఒక ఆదేశం ఇచ్చినారు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ, ఈ దేశానికి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి గురించి ఇవాళ అధికారంలో ఉండేటువంటి పార్టీలు తప్పుడుగా మాట్లాడుతూ ఉంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి ఒక నినాదాన్ని ఇచ్చారు. ఐఎన్టీసీలో ఉండే ప్రతి సభ్యుడు కూడా కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చారు, కాంగ్రెస్ అభిమానిస్తారు, కాంగ్రెస్కు ఓటేస్తారు. కాబట్టి ఈనాడు అందరం కూడా మేమంతా కూడా ఐఎన్టీయూసీ పండగ సందర్భంగా కాంగ్రెస్ పిలుపును కూడా మేమందరం పాలు పంచుకోవడం జరిగింది. అట్లాగే మనకు ఒక ఆనవాయితీ ఉంది. ఈ 78 సంవత్సరాల బట్టి ఈ సంస్థ కోసం పనిచేసినటువంటి ఎందరో మహానుభావులు, ఈ సంస్థలో పనిచేసి రాష్ట్రపతిగా అయినటువంటి వివి గిరి గారు, ఈ సంస్థలో పనిచేసి ఎంపీలుగా అయినటువంటి వాళ్ళు, ఈ సంస్థలో పనిచేసి దేశానికి మంత్రులుగా అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామందికి తెలియకపోవచ్చు, ఐఎన్టీయూసీ అనగానే ఏదో లేబర్ సంఘం, కార్మికుల సంఘం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని చెప్పి. రాష్ట్రపతి అయ్యాడు అంటే ఐఎన్టీయూసీ మెంబరు ఆలోచన చేయండి. వివి గిరి గారు ఒక సామాన్య కార్మికుడు. అట్లాంటి కార్మికుడిని ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతిని చేసినటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. ఇవాళ సంజీవ్ రెడ్డి గారు మంత్రి అయ్యారు, వెంకటస్వామి గారు మంత్రి అయ్యారు, ఈ రాష్ట్రం నుంచి ఎందరో కార్మిక నాయకులు పి జనార్దన్ రెడ్డి గారు మంత్రి అయ్యారు, చాలామంది మంత్రులైనటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఈనాడు ఈ ఉత్సవాల్లో భాగంగా మాలో మాకు రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్మిక సంస్థను గుర్తించి శ్రమశక్తి అవార్డులని మేడే నాడు ఇవ్వటం ఆనవాయితీ. ప్రతి జిల్లా నుంచి ఒకరిని శ్రమశక్తి అవార్డుకు నిర్ణయించుకోవటం ఒక ఆనవాటైతే, మన జిల్లా నుంచి మరి రాములు గారిని ఆ అవార్డు వారికి దక్కింది. ఇకపోతే ఐఎన్టీయూసీ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రామిక శక్తి అని చెప్పి ప్రతి జిల్లాకి ఒక ఇద్దరికి ఒకళ్ళకి శ్రామిక శక్తి అవార్డు ఇచ్చుకోవడం మా ఐఎన్టీయూసీకి ఆనవాయితీ. పనిచేసినటువంటి వాళ్ళందరూ గుర్తించాలి, వాళ్ళందరూ కూడా గౌరవంగా దక్కాలి అని చెప్పి ఒక ఆలోచన చేసినటువంటి సంస్థ ఐఎన్టీయూసీ. కాబట్టి ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి జిల్లా ప్రెసిడెంట్ గారు నాకు, ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్నటువంటి వల్లాల యుగంధర్ గారికి కూడా ఈ శ్రామిక శక్తి అవార్డుని ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం.
అట్లాగే మేము మాకున్నటువంటి ఆనవాయితీ ప్రకారంగా సీనియర్ కార్మిక నాయకుల్ని కొందరిని ఈ రోజున సన్మానించుకోవడం మనకు ఒక ఆనవాయితీ. కాబట్టి ఈ పిలుపులో భాగంగా పాలుపంచుకున్నటువంటి ఖమ్మం జిల్లాలో ఉండేటువంటి దాదాపు 26 కార్మిక సంఘాలు ఉన్నాయి. ఈ 26 కార్మిక సంఘాల నుంచి వారందరూ కూడా వారి వారి ప్రాంతాల్లో జెండాలు ఎగరేసుకొని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారందరికీ మీ ద్వారాగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. INTUC అనగానే సమ్మెలు, ధర్నాలు, రాస్తాలు రోకోలు చేసేటటువంటి సంస్థ కాదు, సామరస్యంగా పరిష్కరించుకునేటటువంటి సంస్థ INTUC. ఈ INTUC జాతీయ భావం కలిగింది. మహాత్మా గాంధీ ఆలోచన ప్రకారం ముందుకు పోయేటటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ కూడా పాత్రికేయ మిత్రులందరినీ ఒక చిన్న రిక్వెస్ట్, ఇది కార్మికుల సమస్య, కార్మికుల పండగ. ఈ కార్మిక పండగని మీ వంతుగా సహకరించి మీడియాకి వారందరినీ కూడా జిల్లా ప్రెసిడెంట్గా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా, పబ్లిసిటీ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. Thank you very much.
ఈరోజు 78వ INTUC ఆవిర్భావ సభని ఖమ్మం జిల్లా INTUC నగర INTUC తరపున ఖమ్మం నగరంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సభానంతరం ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసి భారీ బహిరంగ సభని జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. వాస్తవంగా ఈ కార్యక్రమానికి ఎంపీ గారు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు రావాల్సి ఉంది. మరి చూద్దాం ఇంకా ఎంతసేపట్లో వాళ్ళు వస్తారు అనేది. రాకపోయినా వివిధ 26 సంఘాల నుంచి కూడా సభ్యులందరూ కూడా ఘనంగా ఒక 600 మందికి పైగా ఇక్కడ హాజరయ్యారు. INTUC అంటే ఇప్పుడు పెద్దలు సీతారాములు గారు చెప్పినట్టు 1947లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత జాతీయ కాంగ్రెస్కి అనుసంధానంగా అనుబంధ సంఘంగా దీన్ని కార్మికుల కోసం నిర్మించడం జరిగింది. మనం చూసినట్టయితే ఇప్పుడు మోడీ తెచ్చినటువంటి 4 లేబర్ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితిని ముందే ఊహించి పెద్దలు, కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలకు నాయకులు వీళ్ళందరూ అనుసంధానంగా పనిచేసి కార్మికుల హక్కుల కోసం, పని రక్షణ కోసం, ఆరోగ్య భద్రత కోసం కార్మిక సంఘాలు పనిచేయాలని చెప్పేసి 78 సంవత్సరాల క్రితమే యూనియన్లను స్థాపించడం జరిగింది. ఈ మే 20వ తారీఖున కూడా కార్మికులందరి తరఫున, అఖిలపక్షం తరఫున ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా బీజేపీ 4 బిల్లులకి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తామని, INTUC అనే సంస్థ కాంగ్రెస్కి అనుసంధానంగానే కార్మికుల కోసం ఎల్లవేళలా పాటుపడుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.